పోతావు కొడక నైజాం సర్ కర్రోడా అని కాలిక గజ్జ కట్టి చేత కర్రబట్టి కాలిక గజ్జ కట్టి ఆటనే పాటనే ఆయుధంగా బలిచినవాడు యువత గుండెల్లో పోరాడ పోరాట స్ఫూర్తిని నింపినవాడు నేను కనిపిస్తే ఎలా ఉన్నావరా తమ్మి అని అభ్యాయంగా పలకించే మన మధ్య లేని నా అన్న నా గద్దరన్న నేల నుంచి వచ్చిన నా తెలంగాణ జన సైనికులకి జనసేన నాయకులకి వీర మహిళలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు మా ఆడపడుచులు మా వీర మహిళలు మీ పోరాట స్ఫూర్తిని నేను మర్చిపోలేను మీరు నా దృష్టిలో ప్రజల దృష్టిలో అందరి దృష్టిలో మీరు రాణి రుద్రమ్మలు వీరనారి గున్నమ్మలు మా జనసేన వీర మహిళలు మా జనసేన ఆడపడుచులు అందరి క్షేమం కాంక్షించే సూర్యదేవుని లేలేత కిరణాలు తేడా వస్తే తేడా వస్తే కాల్చి కథం చేసే లేజర్ భీములు మా జనసేన వీర మహిళలు అలాంటి మీకు మా మా వీర మహిళలకి నేను మీకు రుణపడి ఉంటాను సీనియర్ నాయకులు కొంతల్ గారు చెప్పినట్టుగా ఈరోజు హోలీ పర్వదినం రంగులు ఉత్సాహం మైత్రిని పంచే పండగ చెడు పోయింది మంచి వచ్చిందని చెప్పి రంగులు జల్లుకునే పండగ మన జయకేతనం ఎగరవేసిన రోజున హోలీ కూడా రావటం यादृच्छिकम కాదు భగవంతుడి నిర్ణయం అందుకనే దేశ ప్రజలందరికీ నా होली శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఏ భగవాన్ కా ఆశీర్వాద్ హై కి జనసేన కా యా ఖాస్ దిన होली के पावन चौहार के साथ आया है मेरे लिए होली रंगों का त्यौहार है एकता का त्यौहार है दोस्ती का उत्सव है खुशी और उल्लास का पर्व है इस शुभ अवसर पर मैं इस मंच से पितापुरम से आप सभी को होली की हार्दिक शुभकामनाएं देता हूं तमिलनाडु नीचे నాకు ఎంతో ప్రేమనిచ్చారు మన స్పీచ్లు చూస్తారంట నాకు తెలీదు మన తమిళనాడు పర్యటనకి వెళ్తే అందరూ నాకు ఎంతో ప్రేమనిచ్చారు షణ్ముఖ యాత్రకెళితే నేను తమిళనాడులో చాలా కీలకమైన దశలో ఉన్నవాణ్ణి పెరిగిన వాడిని సుబ్రహ్మణ్య గారిని స్ఫూర్తినిచ్చిన స్ఫూర్తిని నింపుకున్నవాణ్ణి అలాంటి తమిళనాడు ప్రజలందరికీ நான் இக்கு நான் நமஸ்காரன் ரமண மகர்ஷி உள்ளிட்ட எண்ணற்ற சித்தர்கள் வாழ்ந்த சித்தப்பேற்ற சித்தர் பூமி உலக புது மரியம் திருக்குறளவை உலகக்கு தந்த ஜான பூமி அச்சமில்லை அச்சமில்லை என முழுங்கிய மகாகவி பாரதியார் வீரபூமி உலகத்தை ரச்சிக்கும் கந்த கவசம் எனும் அருண்கோட் அருண் கோடை தந்த ஆன்மீக பூமியாம் தமிழகத்தை சேர்ந்த என் அன்பு உள்ளங்களுக்கு எனது அன்பு நிறைந்த வணக்கங்கள் நான் மகாராஷ்டிராக்கே வெளித்த நான் மகாராஷ்டிர அபிமானோ அது கூட ராஜகீய பரங்க உண்டாரு சினிமால பரங்க காக்கு அது நான் தெரியல எந்த பிரேமனுச்சார் గౌరవ మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నావిస్ గారు నన్ను రమ్మని పంతొమ్మిది నుంచి అడుగుతా ఉన్నారు అప్పుడు కుదరలా ఇరవై నాలుగులో కుదరలే ఇరవై పంతొమ్మిదిలో కుదరలేదు పద్నాలుగులో కుదరలేదు మొన్న హర్యానాలో మీరు రావాలి ఖచ్చితంగా అని చెప్పి ప్రత్యేకించి నన్ను పిలిపించారు నేను ఎన్డీఏ కూటమి కోసం ప్రచారం చేశాను భారతీయ జనతా పార్టీ కోసం వెళ్ళిన అన్ని సీట్లు దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం గెలిచాం ఒక్క సీటు తప్ప మీకు తెలుసు నాకు మరాఠీ నేల మహారాష్ట్ర నేల ఛత్రపతి శివాజీ మహారాజ్ నేల ఛత్రపతి శంభాజీ మహారాజ్ నేల అలాంటి నేలకి ఛత్రపతి శివాజీ మహారాజాణి ఛత్రపతి శంభాజీ మహారాజ్ మహారాజ్యాంఛ మహారాష్ట్ర భూమి సోలాపూర్ లాతూర్ బిల్లాపుర్ సార్యా జనసైకి నమస్కారం అలాగే కర్ణాటక నుంచి వచ్చిన అభిమానులకి కర్ణాటక దిందబ్బకే ఆగమించే నన్ను ప్రీతివ ప్రీతివ కర్ణాటక జన సైనికరిగే హృత్పూర్వక నమస్కారాలు చాలా భాషలు అయిపోయినాయి కదా మీకు అర్థమైంది కదా రెండు భాషలు ఒక్క భాషలా కాదు భారతదేశానికి కావాల్సిందే తమిళనాడుతో సహా వీ నీడ్ మల్టిపుల్ లాంగ్వేజెస్ నాట్ జస్ట్ मलटिपुल लांग्वेजेस टू कीपर द इंटीग्रिटी आ कंट्री बट आलो अडर्स्टाचे लव विच अंकने बहुभाषे भारत देश मन चारे जय बोलो అలాగే వెళ్దాం చాలు వస్తు వస్తుంది ఇందాక స్టేజ్ పైకి వచ్చేటప్పుడు కిందకి వెళ్ళాం మళ్ళీ సభముందు సభ ముందు చాలా సినిమా వద్దు సినిమాలు వద్దు సినిమాల ఆపా చాలు ఓజీ ఓ చాలు చాలు ఓజీ చాలు చాలు అంటే అంటే ఎందుకని నేను సినిమాలు ఎందుకు వద్దని చెప్తానంటే సినిమాలు తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు మీరు ఓజీ సినిమాకి వెళ్ళి జనసేన జిందాబాద్ అని ఎలా అనకూడదు ఇక్కడికి వచ్చి సినిమా ఎందుకు అనకూడదంటే ప్రాణాలు తెగించున్నారు ఇక్కడ వాళ్ళందరూ ఇక్కడ జనసైనికులు ఎందుకు సినిమా మాట్లాడకూడదు అంటే నాలుగు వందల పై నాలుగు వందల యాభై మంది పైచిలుకు జన సైనికులు సినిమాలను కాదు సిద్ధాంతాలను నమ్మి చనిపోయారు వారి గౌరవం కోసం వారి గౌరవం కోసం ఇందాక ఇందాక వద్దాం అవి కూడా వినండి మీరు వింటలేదని అర్థం నా పేరు అరుస్తున్నారంటే మీరు నా మాట వినలేదని నా మాట వింటే నూట యాభై ఒక్క సీ ఉన్న సీట్లు పో పార్టీ పోయింది అందుకే నా మాట వినాలి కూర్చోండి ముందుగా నేను పదకొండు సంవత్సరాల క్రితం పార్టీ పెట్టినప్పుడు ఈరోజు మీకు డేటాలు చెప్పను ఎన్డీఏ ప్రభుత్వం గురించి వీటిని చెప్పను నేను నేను మీతోటి పదకొండు సంవత్సరాలు పార్టీని ఎలా నడిపాం ఏ బేసిస్తో నడిపాం నా కష్టాలు ఏంటి నేను పడ్డ ఇబ్బందులు ఏంటి కొన్ని పంచుకుంటాను అన్నీ పంచుకుంటే సంవత్సరం కావాలి నేను ఓటమిలు ఎలా ఉంటాను గెలుపులు ఎలా ఉంటాను మీరు నా గుండెల్లో వాళ్ళు మీరందరూ నా గుండెల్లో మీకు మించిన కుటుంబం నాకు లేదు అలాంటి నేను రెండు వేల పద్నాలుగులో ఒక్కడే కూర్చొని జ్వలిస్తూ మదించిపోతూ మన ఆలోచనతో మధిస్తూ ఎలా చెప్పాలి పెద్ద రాజకీయాల మీద నా చాలామంది కసరత్తులు చేసిన వాడిని కాదు రెండు వేల తొమ్మిదిలో అప్పుడే రాజకీయ ప్రస్థానం తప్ప రెండు వేల మూడులో నేను మా నాన్నకి చెప్పాను ఫస్ట్ ఈరోజు మా నాన్నగారు లేరు అయ్యారు మా నాన్నకి మా అమ్మకి రెండు వేల మూడులో చెప్పారు అమ్మ నేను ఒకరోజు పాలిటిక్స్కి వెళ్తాను మా అమ్మయ్య మా నాన్నకి నచ్చల మాట శుభ్రమైన కెరీర్ పెట్టుకొని పిచ్చి ఎంట్రనిగా నేను కానీ నేను చెప్పలేకపోయినా ఆ రోజున నేను సినిమాలని దృష్టిలో పెట్టుకొని ఎదగలేదు సమాజాన్ని దేశాన్ని దృష్టిలో పెట్టుకుని ఎదిగాని సినిమా నాకు ఉపకరణం అయింది కానీ సినిమా నా జీవితం కాల చెప్పలేకపోయినా ఆ రోజున నన్ను చాలామంది మీరు అందరికీ నాకు గద్దరన్న ఎలా పరిచయం అనుకుంటున్నారు మీరు రాజకీయాల ద్వారా కాదు గద్దరన్న ఖుషీ సినిమా చూసి మా అన్నయ్య గారిని మా అన్నయ్య గారిని పట్టుకొని మా అన్నయ్య గారి దగ్గరికి వచ్చి మా పెద్దన్నయ్య గారి దగ్గరికి వచ్చి మీ తమ్ముడిని కలవాల్సిందే నేను మా అన్నయ్య ఫోన్ చేశాను అరే నేను గద్దరి గారు కలుస్తారంట రాను నా గారు అంటే ఇష్టం చిన్నప్పటి నుంచి మా నాగబాబు గారి దయ వల్ల సరే కలిస్తే ఆయన ఎంత క్షుణ్ణంగా ఆయన పరిస్థితి చెప్పాడంటే అరే నువ్వు దేశం కోసం సమాజం కోసం ఆలోచించేవాడివి నీ ఏ జహా అనే పాటలో నువ్వు భరతమాతని సంఖ్యలో బంధించి పెట్టావు కదా నీ భావం నాకు అర్థమైందిరా అని నువ్వండి నాకు ఇష్టం రా తమ్మి ఆ రోజు నుంచి మాకు స్నేహం అది నాకు అన్న తమ్ముడ బంధమైందని అని చనిపోయేలోపు అలాగే రెండు వేల ఆరులో నేను విపరీతంగా ఒక పిహెచ్డి కోసం ఒక స్కాలర్ ఎలా చదువుతాడో పుస్తకాల మధ్యలో సినిమాలు చేశాను అందుకే నా సినిమాలు మీకు ఉండకపోవచ్చు ఆ రోజున కానీ నా జ్వలనాన్ని ఎక్కడో ఢిల్లీలో కూర్చొని ఒక్కళ్ళు ఢిల్లీ యూనివర్సిటీలో పనిచేసే ఒక ప్రొఫెసర్ ప్రకాశం జిల్లాకు చెందిన వ్యక్తి నాకు తెలియదు ఆయన ప్రకాశం జిల్లా వ్యక్తి నా రోజున ఆయన వచ్చి మిమ్మల్ని కలవాలని చెప్పి ఒక నెల రోజులు నా వెంట పడితే ఆయన కలిశారు ఆయన వచ్చి నన్ను ఒకే ఒక మాట అడిగారు రెండు వేల ఆరులో మీరు రాజకీయాలకు వస్తారా